ఏదో మర్డర్ చేసినోడు
జై తెలంగాణ.
జై తెలంగాణ.
Sircilla అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం.
సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మనము గమనిస్తున్న ఇక్కడ చోటు చేసుకున్న పరిణామాలు కానీ వాళ్ళ వ్యవహార శైలి కానీ మనం గమనిస్తూ ఉన్నాం. అనేక సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చినాక ఇక్కడ రాజకీయం చేసిన వాళ్ళు అనేక మంది పెద్దలు ఉన్నారు. నేను కూడా గత 40-45 సంవత్సరాల నుంచి దగ్గరగా రాజకీయాలు ఏ రకంగా జరిగినాయి అని నేను కూడా చూసిన వాడిని. ఎక్కడా కూడా ఎన్నికల సమయాన మాత్రమే పార్టీల గురించి, వాళ్ళ సిద్ధాంతాల గురించి, వాళ్ళు చేసే కార్యక్రమాల గురించి ఓటు అడగటానికి ప్రజల దగ్గరకు వెళ్ళారు తప్ప, ఎన్నిక అయ్యాక నువ్వు ఏ పార్టీ ఏంది అని ఎక్కడ కూడా అడిగిన దాఖలాలు లేవు. నాకు ఓటు వేసినోనికే పని చేస్తాం, ఓటు వేయనోనికి పని చేసామనే పరిస్థితులు మాత్రం ఎన్నడూ కూడా లేవు. ముఖ్యంగా మన దగ్గరనే, మన ప్రాంతంలో కరీంనగర్ జిల్లాలో నేను దగ్గరగా నిన్న జరిగిన సమావేశానికి, ఇంతకుముందు జరిగిన సమావేశాలు నేను కూడా ఆహ్వానితునిగా అనేక ఇటువంటి సమావేశాలు నేను హాజరైన. నిన్న మరి ఏ కారణం చేతనో నాకు ఆహ్వానం కూడా ఇవ్వలేదు. నేను ఇక్కడ ఈ కార్యక్రమం ఏదైతే చేస్తానో చట్టంలోనే అధికారిక ప్రొసీడింగ్స్లోనే ఉన్నది. జిల్లా బ్యాంక్ అధికారి కానీ, డిసిఎంఎస్ అధికారి కానీ, డైరీ డెవలప్మెంట్ చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా ఇటువంటి కార్యక్రమానికి ఆహ్వానం వారు ఉంటుంది. ఎందుకంటే మేము ఈ గ్రామీణ ప్రాంత రైతాంగంతో ఇతర సమాజంలోని ఇతర వ్యక్తులతో ముడిపడిన వాళ్ళం కాబట్టి మాకు కూడా జరుగుతున్న పరిస్థితులను అవగాహన చేసుకునటానికి లేదా వాళ్లకు నివేదించటానికి మమ్మల్ని కూడా పిలిచి కార్యక్రమం జరుగుతాయి. బట్ దురదృష్టం నిన్న మమ్మల్ని పిలవలే. ఓకే, దాని గురించి నేను పెద్ద ఇది చేయను. కానీ అక్కడ చోటు చేసుకున్న పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రభుత్వం నడుపుతున్న తీరు ఏదైతే ఉన్నదో చాలా అంటే దురదృష్టం ఏంటంటే బాధాకరంగా ఉన్నదనే మాట ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. పార్టీలకు కాకుండా ఎమ్మెల్యేలు ఎవరున్నా కానీ ఇంతకుముందు చక్రపాణి గారు చెప్పినట్టు శాసనసభ్యులు ఏ పార్టీ వాడు వచ్చినా పని అడిగినా వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ పరిస్థితులను బట్టి ఆ మేరకు వాళ్ళు చేసే మన ఆనవాయితీ ఏదైతే ఉన్నదో అది ఎటో దారి తప్పింది. కేవలం అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళను లేదా ఎక్కడైతే ఏ నియోజకవర్గాల్లో అధికారం అయితే వాళ్ళ అధికారికంగా వాళ్ళ శాసనసభ్యులు లేరో అక్కడ ఎవరి ద్వారా అనామకుల ద్వారా పేరు తెలియని ప్రజా క్షేత్రంలో ఎటువంటి పదవులు లేని వాళ్ళ చేతిలో ఇక్కడ అభివృద్ధిని వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ పరంగానే నిధులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ పరంగానే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇది చాలా దయనీయం, శోచనీయం అనే విషయం నేను తెలియజేస్తాను. సంవత్సర కాలంలో ఏమీ చేయలేదు. ఇప్పటికైనా నేను వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, అనవసరంగా ఈ డైవర్షన్ పాలిటిక్స్ పక్కన పెట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఏం అవసరం ఉన్నది, మీరు చేసిన వాగ్దానాలు ఎన్ని, అందులో ఎన్ని అమలైనాయి, ఇంకా ఎన్ని చేయగలరు అనే మాట తెలియజేసుకుంటూ ప్రజల్లోకి వెళితే బాగుంటుందనే నేను వారికి ఒక హితవు పలుకుతా ఉన్నాను. పార్టీ కాంగ్రెస్లో కూడా నేను పనిచేసిన, అంతకుముందు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది. కమ్యూనిస్టులను కానీ టీడీపీని కానీ ఇంకో పార్టీని ఎప్పుడు కూడా శత్రువులాగా లేకుంటే వాళ్ళు ఏదో వేరే దేశస్తుల్లాగానో చూసిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. అదేవిధంగా బీఆర్ఎస్ గత 10 సంవత్సరాల అధికారంలో ఉంది. ఏ ఒక్కరితోనూ ఎక్కడ కూడా శత్రువులాగా వాళ్ళ వ్యవహారం లేదనే విషయం మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. వెనక్కి తిరిగి చూడాలి ఏ రకంగా వ్యవహారం నడిచిందో 10 సంవత్సరాలు. ఇప్పుడు వచ్చే ఇంకా 4 సంవత్సరాలు మీకు ప్రజలు అధికారం ఇచ్చిండ్రు. పూర్తి సమయం 5 సంవత్సరాల పదవీ కాలం మీకు ఏదైతే ఉన్నదో దాంట్లో మీరు పని చేయాలి. అనవసరంగా కాలయాపన చేయకుండా కనీసం వచ్చే 4 సంవత్సరాలు ఈ కక్ష సాధింపు రాజకీయాలు, అధికార యంత్రాంగాన్ని దగ్గర పెట్టుకొని ఎవరి మీదనైతే కోపం ఉన్నదో వాళ్ళపైన విరుచుకపడము, వాళ్ళను అనేక రకాల హింసించడం, ఇటువంటి అన్నీ మానుకొని ప్రజల ఏ ఏ ప్రాంతంలో ఎవరెవరికి ఏం అవసరాలు ఉన్నాయి అనేది మనము ఇవాళ ఆలోచన చేసి మీరు చేయవలసిన అవసరం ఉన్నది. వాళ్ళు ఇది చేయలే, అది చేయలే, ఇది చేయలేదు అనే దానికన్నా మీరు ఏం చేస్తానే ఆ వాగ్దానాలు ఏమేమి ఇచ్చిండ్రు, ఆ వాగ్దానాలు ఏం చేయగలుగుతున్నారు, ఇప్పటి వరకు ఏం చేసిండ్రు అని పోవాలి. కేవలం ఎంతసేపు ఒక సంవత్సరం అయిపోయింది, ఎన్నికల ముందు తిట్టిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు, అయిపోయింది. ఎన్నికలైనాక ఏడాది కూడా ఇంకా అవే ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు, పాత ముచ్చట్లు తప్ప ఏ ఒక్కనాడు కూడా ఈ ఒక్క పని చేసినామని. ఈ 400 చిల్లర రోజులు ఇప్పటికి ఈ 400 రోజులలో ఏం చేసిండ్రు అనేది ఏ ఒక్క పని అయినా మీరు చూపెడితే దేనికంటే దానికి తయారు. ఇలా అన్నీ జూటా మాటలే. మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఆనాడు అన్నీ కూడా ఇదివరకైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఏవైతే ఉన్నాయో అవిటి మీదనే అవిటి అధికారం మారింది కాబట్టి మీ చేతుల మీదుగా వాళ్ళకు ఇలా సర్టిఫికెట్లు ఇచ్చిండ్రు కావచ్చు, ఇంకోటి ఇచ్చి కావచ్చు, అది జరుగుతూ ఉంటుంది. That is ప్రొసీజర్లో అది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది, దాన్ని మీకు తప్పు పట్టం.
నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియ.
కానీ చెయ్యని దాన్ని క్లెయిమ్ చేసుకొని చెప్పడం ఏదైతే ఉన్నదో దురదృష్టకరం. నిన్న నేను ఇక్కడ నువ్వు చూసిన రెండు క్లిప్పింగ్స్, రేవంత్ రెడ్డి గారు కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు కూడా మాట్లాడిండ్రు. రాజ్యాంగం గురించి చెప్తూనే మహేష్ గౌడ్ గారు ఒక మాట అన్నారు, ఇంకా బీజేపీ నుండి మన టీఆర్ఎస్ నుండి ఇంకా కూడా ఎమ్మెల్యేలు మా పార్టీలకు వస్తారని. రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఇటువంటి కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ వారు చెప్పడం ఇది కూడా శోచనీయం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు రాజకీయ నాయకుల లక్షణాల గురించి ఎక్కడనో నిన్న మాట్లాడడం జరిగింది.
విద్యాసాగర్ గారి బుక్.
విద్యాసాగర్ రావు గారి బుక్ రిలీజ్లో అంటే ఏ రకంగా ఉండాలి, రాజకీయ నాయకులు ఏ రకంగా వ్యవహారం ఏ రకంగా ఉండాలి, వారు నిబద్ధతతో ఉండాలంటే గ్రాస్ రూట్ నుండి ఎదిగి విద్యార్థి దశ నుండి రాజకీయంలోకి ఎదిగి ఒక పార్టీకి అంకిత భావంతో అనుబంధంగా ఉన్నట్టయితే వాళ్ళు ఈ పార్టీలు ఫిరాయించరు, చెయ్యరు అనే మాట మాట్లాడుతూ మరి అటువంటి వాళ్ళని అందరినీ అలా జమ చేసి మరి ఈ పార్టీ ఫిరాయించలకు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అనేది నా ఇవాళ ప్రశ్న. ఇక్కడ ఎవ్వరు ఏమి చేసినా చివరికి మనం మాట్లాడిన మాటలు, మనం చేసిన వాగ్దానాలు, మనం ఇచ్చిన హామీలు ఇవన్నీ నెరవేరుస్తేనే తిరిగి ప్రజలు మీకు అండగా ఉంటారు, మీ పక్కన ఉంటారు. కానీ దీని గురించి మర్చిపోయి ఏదో అధికారం వచ్చింది, 10 సంవత్సరాల తర్వాత కుర్చీలో కూర్చున్నాం, ఇక అంతా మాదే అనుకొని ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారో ఇది ఒక భ్రమ మాత్రమే. దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయనే మాట మీరు గమనించవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకొని, మీ వ్యవహార శైలి మార్చుకొని ఈ ప్రాంత అభివృద్ధికి, తెలంగాణ సస్యశ్యామలంగా మారిన తెలంగాణ రాబో కాలంలో ఇప్పుడు కరెంటు కటకట, నీళ్ళ ఎద్దడి ఇవన్నీ కూడా కనబడతాయి. ఇప్పుడు ఏసంగి సాగు మొదలైంది, ఇంకా మొదట్లోనే ఉన్నాం, ఇవాళ మొదటి నెలలోనే ఉన్నాం. నీళ్ళు ఎట్లియాలని ఆలోచన చేయండి, ఎరువులు ఎట్లియాలని ఆలోచన చేయండి. ఇప్పుడు నేను మాట్లాడుతూ అక్కడిక్కడ మాటలు విన్నా, కాంగ్రెస్ నాయకుల మాటలు, ఎరువులు లేవు అవి లేవు అని. ఎన్నడూ కూడా నేను 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో జిల్లా బ్యాంక్ ఒక చైర్మన్గా ఎరువుల విషయంలో సంఘాల ద్వారా ఎన్నడూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గత 10 సంవత్సరాల నుంచి మనం ఇస్తూ ఉన్నాం. కానీ ఈ సంవత్సరం చాలా దయనీయంగా ఉంది. ఇవాళ నా సొంత ఊర్లోనే రోడ్డు మీద ఎక్కడో కామారెడ్డోడు లారీ తెచ్చి ఎరువులు అమ్మే పరిస్థితి వచ్చింది. అంత దుస్థితి వచ్చింది. ఎరువులు అవైలబిలిటీ లేదు, సొసైటీలల్లో ఎరువుల సరఫరా సరిగ్గా లేదు, విత్తనాలప్పుడు కూడా ఇబ్బంది అయింది. ఇవి గమనించండి. రేపు రాబో కాలంలో ఇంకా ఇప్పుడే మొదలైనవి, నాట్లు మొదలైన ఫస్ట్ డోస్ యూరియా ఇస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని జాగాల్లో ఇంకా డిఏపి కూడా దొరకట్లేదు, షార్టేజ్ ఉన్నది, అక్కడిక్కడ తెప్పించుకునే పరిస్థితి జరుగుతుంది. దీని గురించి ఆలోచించండి. మళ్ళీ 2 నెలలకు సెకండ్ డోస్కు యూరియా ఏ రకంగా లబ్ధి చేయాలి, ఎంత ఉండాలి అనేది దీని గురించి ఆలోచించండి. ఇంకా మార్చ్ ఏప్రిల్లో నీళ్ళ సమస్య, ఖచ్చితంగా ఈ ఏసంకి నీళ్ళ సమస్య వస్తుంది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఒక గుంట కూడా పొలం ఎండిపోకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా వాళ్లకు అవసరమున్న నీళ్ళను ఒక ప్లానింగ్ పకడ్బందీ ప్రణాళికతో ఇవాళ అటువంటి కార్యక్రమాలు చేశారు. ఇవాళ ముందే రైతు భయపడే సగం సాగైంది. చాలా ఊర్లల్లో మొత్తం దున్నుకుంటలేరు, రేపు ఏమవుతుందో, కరెంటు పరిస్థితి ఎట్లుంటుంది, నీళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది, నీళ్ళ ఎద్దడి ఏ రకంగా ఉంటుందని కొద్ది ఆలోచనతోనే హుషారు ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడి పెట్టి నష్టపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ పెట్టుబడి కూడా ఇవ్వాలటికి గత 2 పంటలకు పెట్టుబడి కూడా ఇవ్వని దాఖలాలు. మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త అంటే నిబంధనలు పెట్టి చేసుకున్నోడు కూడా, సాగు చేసినోడికి కూడా ఎంత వస్తుందో ఏమి రాదో అనే పరిస్థితి ఉన్నది. దీని గురించి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఈ అనవసరం రాజకీయం, పనికిరాని రాజకీయం, ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏదైతే ఉన్నదో పక్కన పెట్టి ప్రాంత అభివృద్ధికి దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఎదిగిన విషయం అందరికీ కూడా తెలుసు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా అవునన్నా కాదన్నా ఇది సత్యం అనే మాట యావత్ భారతదేశం చెప్తా ఉన్నది. దీన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మీరు అంకిత భావంతో పనిచేయాలని చెప్తూ జై తెలంగాణ.
జై.